ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 13వ వార్డు లబ్ధిదారులకు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శీనన్న, కేకే మహేందర్ రెడ్డి చేతుల మీదుగా ఆర్డీఓ ఎమ్మార్వో అధ్యక్షతన 13 వార్డు లబ్ధిదారులకు ఈరోజు కౌన్సిలర్ శైలు శ్రీకాంత్ గౌడ్ చెక్కులు అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మంచే శ్రీనివాస్, కౌన్సిలర్లు పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, మ్యానప్రసాద్, గడ్డం నరసయ్య, ఎల్లె లక్ష్మీనారాయణ, భీమరపు సీను, సూర్య దేవరాజు, బొప్ప దేవయ్య, మొహమ్మద్ ఖాజా, నేరెళ్ల శ్రీకాంత్ మరియు పార్టీ నాయకులు, పెద్దలు మరియు కళ్యాణ్ లక్ష్మి లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.